వరలక్ష్మి గారు నమస్తే అండి. మరి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ సింగపూర్ వెళ్ళింది దోచుకున్న సొమ్ముని అక్కడ దాచుకోవడం కోసమే వెళ్ళారు అని చెప్పేసి వైసీపీ నాయకులు కానీ ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మాట్లాడుతూ ఉన్న పరిస్థితి ఏంటి? అసలు ఏ విధంగా రియాక్ట్ అవుతారు ఈ వ్యాఖ్యల మీద?
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పోయాడు అనగానే దోసుకున్నారు దాచుకున్నారని వీళ్ళు చెబుతున్నారండి. సంవత్సరం అయింది వాళ్ళు అధికారంలోకి వచ్చి. మరి 5 ఏళ్ల నుంచి నువ్వు అధికారంలో ఉండి అప్పటి నీ అసలు లిక్కర్ స్కామ్ ఎంత పట్టుకున్నారు, మీరు ఎంత దాచుకొని దోసుకొని లండన్ పోయావు నువ్వు పద్దాక? నువ్వు లండన్ మాట్లాడితే నేను లండన్ పోవాలి లండన్ పోవాలి, ఎన్నిసార్లు నువ్వు లండన్ వెళ్ళావు? పిల్లల దగ్గరికి వెళ్తున్నాను ఏదో ఒక వంక చెప్పి. కాబట్టి వీళ్ళందరూ ఆట చేతగాల ఎన్నాళ్ళు వీళ్ళకి. ఇప్పుడు వీళ్ళు వెళ్ళి అక్కడ పారిశ్రామికవేత్తలను కలవటం, లేకపోతే సింగపూర్లో ఉన్న తెలుగు వాళ్ళు కూడా వీళ్ళకి ఘనంగా స్వాగతం చెప్పారండి నిన్న అక్కడ చెప్పి, మరి తెలుగు రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది ఆంధ్రప్రదేశ్, మా సంతోషంగా ఉందని చెప్పేసి వాళ్ళు బాగా రిసీవ్ చేసుకున్నారు. సగం ఖర్చు వీళ్ళకి మంట కడుపు మండిపోతుంది. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా బాగానే రిసీవ్ చేసుకుంటున్నారు అయ్యా కొడుకుని. ఎందుకంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ అండి ఒక ఆశతోనే బతుకుతుంది. నిజంగా మాట్లాడాలంటే చంద్రబాబు గారు అనే ఆశతో బతుకుతుంది. దానితో లోకేష్ గారు ఇవాళ ఎక్కడికి వెళ్ళినా ఇవాళ IT మినిస్టర్గా, ఆయన విద్యాశాఖ మంత్రిగా మంచి సక్సెస్గా అన్నీ తీసుకొస్తున్నాడు కంపెనీలు. ఇవాళ విశాఖపట్నం అయితేనేమి ఎక్కడైతేనేమి ఏదైనా మాట్లాడాలి అంటే చంద్రబాబు గారు కూడా అసలు ఆయన అంతటాడే చక్కగా వెళ్ళి మాట్లాడి తీసుకొస్తుంటే ఇవాళ అసలు ఈ చిత్రంగా మాజీ IT శాఖ మంత్రి ఒక ఆయన ఉన్నాడు. అసలు ఆయన అయితే వాళ్ళు పద్దాజించుకుంటున్నాడు. అసలు లేరు ఇన్నాళ్ళు వీళ్ళంతా తెర మీద. ఇవాళ జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవుతాడేమో అని చెప్పేసి ఎవరి కాళ్ళు ఈ పగ్గాలు ఎవరికి ఇస్తాడా అని చెప్పేసి అసలు నిన్న మొన్న సతీష్ రెడ్డి అంట ఆయన కడప, అసలు ఆయన కూడా వచ్చి ఏందో సినిమా డైలాగులు. వీళ్ళందరూ గత 5 ఏళ్ళు సినిమాలు బాగా చూశారండి. ఈ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ మొత్తం సినిమాలు చూసి ప్రతి ఆడు సినిమా డైలాగులే. ఆయన చూస్తే అనిల్ యాదవ్ చూస్తే ఆయన అసెంబ్లీలో కూడా సినిమా డైలాగులు వేసేవాడు. ఇవాళ నేను సతీష్ రెడ్డి అంటే ఆయన సినిమా డైలాగులు కొడుతున్నాడు. అసలు ఎవరు కాళ్ళు మాట్లాడితే చూడండి ఒక్కొక్కరికి అది ఇది అని చెప్పి ఆయన ఎవరో నాగార్జున ఎవరు ఆడాళ్ళ గొంతులాగా ఉంటుంది, ఆయన కూడా మాట్లాడుతున్నాడు. మొన్న ఒక రోజు ఒక్కొక్కడికి అసలు నేను వస్తే నేను వస్తే నేను వస్తే అని. ఏంది మీరు వచ్చేది? 4 ఏళ్ల మాట, ఇంకా మీరు రావాలంటే ఇంకా గంట 3 ఏళ్ళు పైనే పట్టిద్ది, ఇంకెంత లేదనుకున్నా. మీరు రావాలి అని అంత ఇదిగా ఉంటే పోయిన గత 5 ఏళ్లలో మీరు ప్రజల మధ్యకి ఏనాడన్న వచ్చాడా? జగన్మోహన్ రెడ్డి ఇవాళ పోతున్నాడు, ఎక్కడ చచ్చిపోయినా ఎక్కడ బతికినా గత 5 ఏళ్ళు ఆయన వచ్చాడా? మీరేమన్నా వచ్చారా? ఇష్టం వచ్చినట్టు ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతాం. అమరావతి అంటేనేమో అదేంది ఆక్వా వ్యాలీ వచ్చుద్దులే దీనికన్నా అని ఒక ఆయన మాట్లాడుతున్నాడు. ఆ పని ఏమీ లేదు వీళ్ళకి.
ఆక్వా వ్యాలీ మరి పోనీ మీరే చెయ్యిపోయారు ఆక్వా వ్యాలీ మీరుండప్పుడు, అదెందుకు చేయలే మరి మీరు? మీరు చేశారు కదా, ఫ్రెష్ చేపలు తింటున్నారు, ఫ్రెష్ రొయ్యలు తింటున్నారు, మీకు అదే బాగుందేమో ఆ పులివెందుల. అంతకుమించి ఇంకా మనం పైకి పోతే బాగోదు అనుకున్న ఆ స్టేజ్లోనే ఆగిపోయారు. ఇక మీరంతా ఎంతసేపటి మాంసం చేపలు అమ్ముకు ఎంటెక్ చేసేవాడిని కూడా ఆ దుకాణాలు పెట్టుకోమంటాని సిగ్గు కుత్తి కూడా లేకుండా చెప్పారు అప్పట్లో. ఇంకా ఇప్పుడు కూడా మీ దాని మీదే ఉంది వీళ్ళకి. వీళ్ళు తిండి లేచిన కానీ తిండి తినేసి వస్తున్నారు, మరి తిండి రందో వీళ్ళకి ఇదే చదువుతున్నారు పొద్దుగూకులు. ఇవాళ చంద్రబాబు గారు సింగపూర్ వెళ్ళారు దాచుకోవటానికి దోసుకోవటానికి. ఏముంది ఈడ మీ బొంద ఉందా దోసుకోవటానికి? మీరే మొత్తం దోసుకొని ఖాళీ ఖజాన్ చేసి మరి నువ్వు 3.5 లక్షలు సంక్షేమ పథకాలు ఇచ్చానన్నావు, తెచ్చిందేమో 14 లక్షలు అప్పు చూపిస్తున్నావు. మరి మిగిలిన ఏమైపోయి నీ డబ్బులన్నీ? పోనీ ఒక రోడ్లు పోసావా? పోనీ ఇంకేదైనా ఏదైనా అభివృద్ధి ఎవరినన్నా వెళ్ళి తీసుకొచ్చావా? నేను వైజాగ్లో అది పెట్టా, గ్లోబల్ సబ్మిట్ పెట్టా ఏదో అన్నావు నువ్వు అప్పుడు. దానికి ఎంత పెట్టుబడులు వచ్చినాయి, ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, ఎంతమందిని మీరు ఆకర్షించారు అక్కడ?
అంటే ఇక్కడ ముఖ్యంగా మీరు ఏదైతే గుడివాడ అమర్నాథ్ గారు మాజీ మంత్రి, ఆయన కూడా మాట్లాడుతున్నారు, సింగపూర్ అనేది ఒక డ్రగ్కి సంబంధించిన కంట్రీ, అది బాగా వెనుకబడిన కంట్రీ, అలాంటి దాన్ని ఏ విధంగా రోల్ మోడల్గా తీసుకుంటాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి అంటూ ఉన్నాడు ఆయన.
నిన్న సింగపూర్లో చంద్రబాబు గారు ఒక కథ చెప్పారు అశోక్ గజపతిరాజు గారి మీద. సిగరెట్ తాగితేనే అక్కడ నేరం అంట. ఆ సిగరెట్ అమ్మో నేను తాగను, అసలు ఇక్కడ డబ్బులు కూడా ఖర్చు అయిపోతుంది, అదో చట్ట విరుద్ధం, ఇక్కడ నేను తాగనని చెప్పి అంత పద్దాక తాగి ఆయన కూడా సిగరెట్ తాగటానికి దడిసిపోయి మెదలకుండా కూర్చున్నాడు. ఇంకా ఆయన సిగరెట్ తాగితే అంత అవుతుంది అని చెప్పి డబ్బులు ఖర్చుకు కూడా భయపడి ఆగిపోయాడని చెబుతున్నాడు ఆయన. ఇవాళ సింగపూర్లో మీరు అనుకుంటారు మీకు ఏదో కావాలయ్యా, మీకు ఏ ఊళ్ళు కావాలి, మీకు కావాల్సిందల్లా ఏంది, దాచుకోవటానికి దోసుకోవటానికి పెద్ద పెద్ద దేశాలు కావాలి. సింగపూర్ ఇవాళ అందరికీ తెలుసు, చిన్న దేశమైనా మంచి కట్టుబాట్లతో ఉండ దేశం అది. అక్కడ అసలు మీరు చేసే నేరాలు అయితే మీ మొత్తాన్ని జైల్లో పెట్టేవాళ్ళు ఎప్పుడో, అసలు తెల్లారే పెట్టేవాళ్ళు ఇప్పుడు దాకా. నువ్వు ఇన్నాళ్ళు బెయిల్ మీద నువ్వు సింగపూర్లో ఉంటే జగన్ ఇన్నాళ్ళు బెయిల్ మీద తిరిగేవాడు కూడా కాదు. ఇది ఇండియా మన ఆంధ్ర కాబట్టి తిరుగుతున్నాడు. తిరిగేవాడేనా? సింగపూర్ అప్పులు లేని దేశం, చిన్న దేశమైనా బాగా స్పీడ్గా అభివృద్ధి చెందింది అనేది బాబు గారు ఎప్పుడు చెబుతాడు సింగపూర్ గురించి. ఇవాళ నువ్వు చెబుతున్న వెనకబడిన దేశం అని నువ్వు ఎట్లా అంటావు దాన్ని వెనకబడిన దేశం అని? ఇప్పుడు ముందుకు వచ్చిన దేశాలు అయ్యో చూపించు. ఇవాళ ఇండియా మొత్తంలో మన ప్రపంచం మొత్తంలో ముందుకు వచ్చిన దేశాలు అయ్యో చూపించు. ఇవాళ ఇండియానే ఒక రకంగా బాగుంది అనుకుంటున్నారు ఎవరైనా సరే. ఏ దేశమైనా అతలా కుతలం అయిపోతుంది యుద్ధం రూపంగా కానీ ఇంకో రకంగా ఇంకో రకంగా ఎవరి కాళ్ళు. ఇవాళ నువ్వు మాట్లాడితే సింగపూర్ వెనకబడిన దేశం వెనకబడిన దేశం అంటే పోనీ వెనకబడిన దేశంలో కూడా మనకి పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఉండారేమో. ఆంధ్ర ఇంకా వెనకబడిపోయింది. ఇవాళ దేశ రాష్ట్రాలన్నింటిలో వెనక్కి తీసుకొచ్చారు ఆంధ్రాని. ఆంధ్ర ఎక్కడుందయ్యా అంటే అప్పులు కుప్ప చేసి అక్కడ పెట్టావు, నీ దారి నువ్వు పోయా, మళ్ళీ గెలిస్తే అసలు ఇంకొక మాట ఆంధ్రాడు అమ్మటానికి బే అంటే వెనకబడిన దేశాన్ని ఏమి కొంటారు ఆంధ్రాని? వెనకబడిన దేశంలో అంబానీ అదానీ వచ్చి కోస్టల్ ఏరియాలు ఇక్కడ మరి చమురు ఇది గ్యాసు ఇవన్నీ కొంటుంటే మరి ఇంకా వెనకబడిన దేశాన్ని వాళ్ళు రాష్ట్రం వాళ్ళేం కొంటారు మన ఆంధ్రాని? అది ఒకటి గమనించాలి కదా మనం కూడా.
అంటే
అంతటాళ్ళు ఇక్కడ పెట్టుబడులు పెడుతుంటే ఇవాళ నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వెనకబడిన దేశం ముందు, మరి వెనకబడిన దేశంలో ఆయన ఏం దాచుకుంటాడు పొయ్యి?
అంటే.